హలో ఫ్రెండ్స్, ఈరోజు ఎంతో టేస్ట్గా ఉండే రాగి పిండితో ఉల్లి పకోడీ చేస్తున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, రాగి పకోడీ కోసం నేను ఉల్లిగడ్డ తీసు సన్నగా తరిగి తీసుకున్నా ఫ్రెండ్స్. రాగి పకోడీ కోసం ముందుగా రాగి పిండి ఫ్రెండ్స్, టేస్ట్ కోసం శనగపిండి, బియ్యం పిండి, పల్లీల పొడి, నువ్వులు, ధనియాల పొడి, జీలకర్ర, ఓమ, మిరియాల పొడి. రాగి పకోడీ కోసం ముందుగా సరిపోయేంత ఉప్పు వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. తర్వాత కొద్దిగా కారం, కొద్దిగా పసుపు, కొద్దిగా గరం మసాలా, ధనియాల పొడి, నువ్వులు, పల్లీల పొడి, మిరియాల పొడి, ఓమ, జీలకర్ర. ఇలా వేసుకున్న తర్వాత ఫ్రెండ్స్ ఇవి బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా బాగా ఉల్లిగడ్డలు కొద్దిగా మెత్తబడే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మెత్తగా మిక్స్ అవ్వట్ల ఈ ఉల్లిగడ్డలలో కొంచెం వాటర్ ఊరుతాయి ఫ్రెండ్స్. ఇలా బాగా కలుపుకున్న తర్వాత రాగి పిండి పోసుకుంటున్నాం ఫ్రెండ్స్. కొద్దిగా శనగపిండి, కొద్దిగా బియ్యం పిండి క్రిస్పీ కోసం ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకొని వాటర్స్ అవసరం లేదు ఫ్రెండ్స్. ఈ ఆనియన్స్లో వాటర్ ఊరుతాయి కాబట్టి వాటర్ అవసరం లేదు ఫ్రెండ్స్. ఇలా కొద్దిగా బాగా కలుపుకున్న తర్వాత ఇది డీప్ ఫ్రై చేసుకోవాల్సింది ఫ్రెండ్స్. ఇలా బాగా కలుపుకొని కొద్దిసేపు పక్కన పెట్టుకుని నేను కళాయి పెట్టుకుని నూనె వేడి చేసుకున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ డీప్ ఫ్రై కోసం నేను నూనె పెట్టుకున్నా ఫ్రెండ్స్. ఇలా నూనె పెట్టుకున్న తర్వాత డీప్ ఫ్రై అయింది ఫ్రెండ్స్. కొద్ది కొద్దిగా పకోడీ వేసుకుంటాను ఫ్రెండ్స్. ఇలా విడివిడిగా కొద్ది కొద్దిగా బాగా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ రాగి ఉల్లిగడ్డ పకోడీ ఎంతో హెల్త్ ఫుడ్ ఫ్రెండ్స్. ఎంతో టేస్ట్గా, ఎంతో కమ్మగా భలేగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా కొద్ది కొద్దిగా వేసుకున్న తర్వాత కొద్దిసేపు నూనెలో మగ్గనేయాలి ఫ్రెండ్స్. వేసిన వెంటనే కలబెట్టుకుంటే ఉల్లిగడ్డలో పిండి వేరవుతుంది ఫ్రెండ్స్. ఇలా కొద్దిసేపు నూనెలో గోలిన తర్వాత కొద్దిసేపు ఇట్లా కలబెట్టుకోవాలి ఫ్రెండ్స్.
మనం రాగి పిండితో ఒకే విధంగా చేసుకోకుండా ఇలా రకరకాలుగా చేసుకొని ఎంతో హెల్త్గా కాపాడుకోవాలి ఫ్రెండ్స్. ఎంతో టేస్ట్గా ఉండే రాగి ఉల్లి పకోడీ ఫ్రెండ్స్, టేస్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్.